Hi everyone, welcome back to my channel. మనకి ఎన్ని టెన్షన్స్ ఉన్నా కూడా మన గార్డెన్లో పూసిన ఏదో ఒక flowers మొక్కని కాసేపు చూస్తే మనకున్న టెన్షన్స్ అన్నీ మర్చిపోవచ్చండి. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. అలాంటి మొక్కని పరిచయం చేస్తున్నాను ఈ వీడియోలో నేను. వీటిని రాధా మనోహరం పువ్వులు అంటారు. వీటికి ఇంకో పేరు కూడా ఉంది ఫ్రెండ్స్, అవేంటంటే రాధాకృష్ణ పువ్వులు. గుత్తులు గుత్తులుగా పూస్తాయండి. క్రీపర్ జాతికి చెందిన మొక్క ఇది. చాలా బాగుంటుందండి. స్మెల్ అయితే అసలు ఎంత ప్లెజెంట్గా ఉంటుందంటే మాటల్లో చెప్పలేను. కళ్ళకే కాదు మనసుకు కూడా చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది వీటిని చూస్తే. ఫస్ట్ పూసినప్పుడు వైట్గా ఉంటాయండి. అలాగే morning to afternoon and evening వచ్చేసరికి light baby pink and next డేకి వచ్చేసి డార్క్ పింక్లో చేంజ్ అయిపోతాయి అన్నమాట. ఈ ఒక్క మొక్క మన ఇంట్లో ఉంటే చాలు, ఇంటికి ఎంత అందాన్ని ఇస్తుందంటే మాటల్లో చెప్పలేనమాట. చాలా బాగుంది కదండి. వీటిలో single petals and double petals flowers కూడా ఉంటాయన్నమాట. ఏదైనా కానీ ఈ flowers అయితే మాత్రం చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తాయండి, గార్డెన్కి అందాన్ని ఇస్తాయి. వీటి ఆకులతో బోలెడు ఉపయోగాలు కూడా ఉన్నాయంట. అవేంటంటే తలనొప్పి కానీ చర్మ సంబంధితమైన ఏదైనా డిసీజెస్ ఉంటే వీటిని ఆకుల్ని పేస్ట్ లాగా చేసి పట్టులాగా వేస్తే చాలా త్వరగా మానిపోతాయంట. అలాగే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే వీటి కషాయం తాగితే కూడా చాలా త్వరగా క్యూర్ అవుతాయంట. అసలు చాలా బాగుంది కదండి. చిన్నప్పుడు ఎప్పుడో చూశానన్నమాట ఈ ఫ్లవర్స్ని. రీసెంట్గా ఒక టెంపుల్కి వెళ్ళినప్పుడు నా కంట పడింది ఈ ప్లాంట్. వెంటనే వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను. చాలా అంటే చాలా ఇష్టం అండి. చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ గుర్తు చేసింది. అసలు ఎంత బాగుందో. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.